ఈ స్నేహమే.
తెలుసా నువ్వు వచ్చి పోసినావా నాకు మందు? ఇప్పుడు నచ్చిన మందు కలిపినావా నువ్వు?
చెప్పే, స్వీట్ మంచిగానే ఉంది కానీ.
ఇంకా నేను చెప్పే ముచ్చట అంతకన్నా ఇంకా మంచిగా ఉంటుంది.
అవునా? ఏం ముచ్చటనే? చెప్పు చెప్పు. నాన్న ఇట్లా దుబాయ్ నుంచి వస్తాడు అయింది?
కాదే, అత్తడు కానీ ఇప్పుడు రాడు.
ఆ వదిన గిట్లా కొడుకన్న బిడ్డను పుట్టిర్రా అయింది?
అది కాదే, దాన్ని కుట్టడానికి ఇంకా నేలున్నది.
మరేందే చెప్పు. ఇచ్చిన సీట్ అన్న అయిపోతుంది కానీ నువ్వు చెప్పే ముచ్చటైతే అత్తలేదు.
అది కాదే, నీకు పెళ్లి సంబంధం ఒకే అయింది. బుజ్జి, మంచి సంబంధమే, పిల్లగానికి గవర్నమెంట్ జాబ్ ఉన్నది, నువ్వు మంచిగా బతుకుతావే.
అయినా ఇప్పుడే పెళ్ళి అంటివి కదా, మంచి చదువుకో బిడ్డ అంటివి కదా, ఇదంతా ఏంది ఇప్పుడు?
అనుకున్నా కానీ ఇది మంచి సంబంధం కదా, అందుకే లగ్గం చేద్దామని అనుకుంటాన్నా.
అయినా ఈ సంబంధం ఎవరు చూసిర్రే?
ఇంకేవలే, మన పూజ లేదా? పూజ తీసుకొచ్చింది ఈ సంబంధం.
ఏంది పూజ చెప్పిందా? నేను అనుకున్నా ఇదేదో ఏత్తదని, దీని సంగతి ఆగు.
బుజ్జి, నీ అదృష్టం మంచిదే, మంచి సంబంధం చేసుకో.
సరే నేను గిరిదాకా పోయేత్తా.
నీ అవ్వ, మా అవ్వకి ఏడ పని లేదా? పని కని పోతుంది, ఇంట్లో పని అంతా నన్ను ఏమంటది. నీ వచ్చినాక మళ్ళీ ఏం పని చేసినావు, ఏం పని చేయలే అంటది. తిను నీ అవ్వ తిను, నిన్ను మేపినట్టన్నా నన్ను మేపుతలేరు, నీ పన్నా ఏమున్నది? ఛీ నా బతుకు, దుడ్డ కన్నా అధ్వానం చూస్తారు. ఛీ ఛీ నీ అవ్వ, నేను దుడ్డ పుట్టినా మంచిగా ఉండు. తిను.
నందు, వస్తాయి నందు.
అవు ఆ బర్రత్తాంది, ఇప్పుడు దీనికేం పని పడ్డదో. ఆ ఏందే
అవ నందు ఉన్నవానే, దాయ గిరిదాకా పోయేద్దాం.
మళ్ళేటే నీ అవ్వ, బర్రెకు తను తలినట్టు నువ్వు నాకు తలినవు. బర్రె మందలకు పోయినప్పుడు తను నన్ను ఇడతారు కానీ నువ్వైతే నన్ను ఎటువైనా ఇడతలేవు.
ఇడువనే ఇడువనే క్షణం కూడా నిన్నే బుజ్జమ్మ.
ఎహే దా పోదాం.
ఈ పోడేందో గానీ నీతో తిరిగితే నువ్వు లవ్ ఎత్తనవో నేను లవ్ ఎత్తనో నాకే కాకుండా చూసేటోళ్ళకు కూడా అర్థమైతలేదు.
ఏం చేద్దామంటావు మరి?
నేనే లవ్ చేస్తాను కానీ దాయేదా, నువ్వు కూడా నన్ను ఒర్రించి నాకు పిచ్చి లేపకు.
గరానికి రావర్తివేందే, నా అవసరమా నీ అవసరమా? అసలు ఏమైందో చెప్పు.
అది
అది కాదే, నీకు పెళ్లి సంబంధం ఒకే అయింది, మంచి సంబంధమే, పిల్లగానికి గవర్నమెంట్ జాబ్ ఉన్నది, నువ్వు మంచిగా బతుకుతావే.
ఇంకేవలే, మన పూజ లేదా? పూజ తీసుకొచ్చింది ఈ సంబంధం.
అయ్యా, ఆ పూజ గంత పెద్ద పని చేసిందా? పా పోదాం.
అవునే, దా దాని సంగతి చెప్దాం, ఇంకోసారి మన జోలికి రాకుండా.
అరే ఇవాళ ఇట్టు వేసి ఈత పోదాం రా. సరే దావతి కూడా వేసుకున్నాను నైట్.
సరే
సరే సరే. ఏమంటారా? సరే అన్న.
సరే అన్నా.
అరే ఇక్కడ వచ్చేది అమ్మేనారా?
అవును అమ్మే అన్న.
అరే దాన్ని ఇప్పుడు ఎట్లా ఆట ఆడిస్తానో చూడుర్రా. అరే మన అమ్ముంది కారా, ఇంత తుస్సు క్యాండిడేటేరా. అరే అమ్మును కొట్టిన తిట్టిన ఉత్తగానే వాడు ఉంటదిరా.
అమ్ము ఇదంతా ఎందుకే, మనం పోదాంపా. ఇంకా చాలు
అరే దాన్ని ఇప్పుడు రమ్మంటా చూడురా.
అన్నా పిలువే.
ఏ పిల్ల ఇట్రా.
చెప్పు ఏంటిది?
మా ఈ పంత గోకులు పెడతాను, గోకవా? జల్ది గోకమ్ము దురద పెడుతుంది.
కొంచెం గోకన్నా బాగా గోకన్నా.
అబ్బా బాగోకు.
అమ్ము నువ్వు స్కూల్లోనేమో సైలెంట్ ఉంటావు, ఇప్పుడేమో గింతగానం కొట్టినావు. అరే నేను స్కూల్ ఉంటే పద్ధతిగా ఉంటారా? నేను స్కూల్లో సైలెంట్గా ఉంటానని నన్ను మాటలు అంటారా? రా ఇకనోనే బిడ్డ, నా జోలికి కాదు ఏ అమ్మాయి జోలికి రావద్దు.
ఒక్కొక్కటి తాట తీస్తా. సారీ అమ్ము, ఇక నుంచి ఎవరి జోలికి పోము. గది మళ్ళా పోర్రి. బాయ్ అక్షయ, మనం పోదాం.
అగో నందు, ఇదేనే లెటర్ గురించి చెప్పింది, మళ్ళీ నాకు సంబంధం చూసింది ఇదే.
అవునా? లెటర్ గురించి చెప్పిందే కాక ఇంకా నీకు పెళ్లి సంబంధం చూసుకొచ్చిందా? దీనికేం మాయ రోగమే?
ఏమోనే నాకేం తెలుసు.
ఈ వాడకట్లుండే అమ్మలక్కలకు ఎవరో ఒక్కరి గురించి ఏదో ఒకటి చెప్పకుంటే మనసున పట్టదే. ఆ లెటర్ ఇయ్యంగా చూసి మీ అమ్మకి చెప్పింది అయిపోయింది. అయినా ఆ లెటర్ గురించి తెలిసి కూడా నీకు సంబంధం ఎట్లా తెచ్చిందే?
ఏమోనే నాకు కూడా అదే అర్థమైతలేదు. అయినా నా లైఫ్ గురించి దానికెందుకే?
ఏంది పిల్లలు ఏమో మా ఇంటి ముందరికి వచ్చి ముచ్చట్లు పెడతారు?
నువ్వు పిలిచి చాయ్ వస్తావని మీ ఇంటి ముంగట ఆయి ముచ్చట్లు పెడతాన్నాం.
ఇవే తగ్గించుకుంటే మంచిది.
కారెడ్డాలు బాగానే ఆడుతున్నావు కదా.
మరి నువ్వు మందిల్లు ముంచంగా లేనిది నేను కారెడ్డాలు ఆడితేనే వచ్చిందా?
ఓ పోరి, నేనేం చేసినావో గట్ల మాట్లాడబడుతుంది.
ఓ అక్క, అయినా నా గురించి నీకెందుకు? చింత కింద మాట్లాడింది చూసి మా అమ్మకి చెప్పినావు, అదే కాకుండా నాకు సంబంధం తీసుకొచ్చినావు. నిన్ను ఎవడు చూడమన్నాడు?
అగో అక్కడ చింత కింద జరిగిందే చెప్పిన, బిడ్డ అడ్డదారులల్లో పోతాంది కొంచెం జాగ్రత్తగా ఉండు బేబమ్మ అని చెప్పిన, అది కూడా తప్పేనా?
సరే, ఏదో మంచి మాట చెప్పినావు కావచ్చు. మరి ఆ లెటర్ గురించి తెలిసి కూడా దీనికి సంబంధం ఎట్లా తెచ్చినావు?
ఏదో తెలిసిన పిల్లగాడు మంచోడు, గవర్నమెంట్ జాబు, పిల్ల మంచిగా బతుకుతుందని సంబంధం తీసుకొచ్చిన, అది కూడా తప్పేనా?
తప్పే. అయినా మా ఇంటి గురించి నీకెందుకు? మేము ఏ గంగలో పోతే నీకెందుకు? ఏ గోదావరిలో పోతే నీకెందుకు?
అగో మళ్ళీ గట్నే మాట్లాడతావు. నేనేదో మీ కుటుంబానికి మంచి చేద్దామని చూసిన. ఏ తల్లికైనా తన బిడ్డ మంచిగా ఉండాలి, మంచి పేరు తెచ్చుకోవాలి, అత్తగారింట్లో మంచిగా బతకాలనేది వస్తుంది. అయినా లెటర్ సంగతి నాకు తెలిసింది కాబట్టి నేను పోయి మీ అమ్మకి చెప్పిన. అదే ఇంకెవరన్నా చూసుంటే ఊరంతా సాటింపు వేసేటోళ్ళు. మీ అమ్మ నాన్న బయట తలెత్తుకొని తిరుగుదురా? మీ అమ్మ నీ మీద మస్తు ఆశలు పెట్టుకున్నది, ఆమె ఆశల్ని అడి ఆశలు చేయకు. మంచి సంబంధం తెచ్చిన మంచిగా పెళ్లి చేసుకో. అయినా ఈ ప్రేమలు గిమలు మనలాంటి వాళ్ళకు సెట్ కావు. ఈ విషయం గురించి ఏ కొంచెం బయట తెలిసినా కానీ మీ అమ్మ నాన్న తలెత్తుకొని తిరగలేక ఉరేసుకొని సత్తారు. మీ అమ్మ నాన్న నీ మీద మస్తు నమ్మకం పెట్టుకున్నారు, ఆ నమ్మకాన్ని పోగొట్టుకోకు.
మా అమ్మ వాళ్ళు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోను. మా ఇంట్లో ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటా. అయినా నాకు ఎవరితో ఎట్లా మాట్లాడాలో ఎట్లా మెదలాలో నాకు తెలుసు. అయినా నువ్వు మాకు మంచి చేయాల్సిన అవసరం లేదు. నువ్వు తెచ్చిన సంబంధం ఎట్లా క్యాన్సిల్ చేస్తావో తెలియదు కానీ నువ్వు క్యాన్సిల్ చేయి అంతే.
ఆల్రెడీ వాళ్ళు బయలుదేరిండ్రు, దగ్గర దాకా రావచ్చు. నీ ఇష్టం, నువ్వేమన్నా చేసుకో, నాకు తెలియదు.
సరే, నేను చేయాల్సింది నేను చేస్తా. పాయనందు.
పోన్రి పోన్రి, ఈ వయసులో మీరు ఏది చేసినా కానీ అది కరెక్టే అనిపిస్తుంది. మేము ఏం చెప్పినా అది తప్పే అనిపిస్తుంది.
ఇప్పుడు ఎట్లనే ఆమె క్యాన్సిల్ చేయదట, ఎట్లా? నాకు భయం అవుతుంది.
ఒక పని చెయ్యి, మీ బ్లాక్ స్టార్కి ఫోన్ చేసి ఈ మ్యాచ్ని క్యాన్సిల్ చేయమని చెప్పు.
అవును కరెక్టేనే, నేను ఇప్పుడే పసికి ఫోన్ చేసి చెప్తా.
హలో, పషి ఏడున్నావు? ఇగో మా అమ్మ నాకు సంబంధం చూసింది, వాళ్ళు ఇయ్యాలనే చూడ్డానికి వస్తుర్రు. నువ్వు ఏదో ఒకటి చేసి సంబంధం క్యాన్సిల్ చేయి, సరేనా? సరే.
ఏమన్నాడే?
పషి చూసుకుంటా అన్నాడే. మనం ఇంటికి పోదాం పా. ఇక
పా.
ఓ ఎండి ఇద్దా?
ఏంటిది?
ఎటు పోతున్నా? మీ తొట్టి గ్యాంగ్ దగ్గరకా?
మాది తొట్టి గ్యాంగ్ కాదు, పెద్ద గ్యాంగే.
అబ్బో మాసాల్కి.
సరేగా నేను పోవాలి, ఏందో చెప్పు.
సరే గాని గా విశాలకు లవ్ లెటర్ ఇచ్చింది కదా పసిగాలి, ఏడు దాకా వచ్చింది?
ఏడాకంటే ఇక మెల్లగా నేనే సెట్ చేస్తాను.
సరే గాని ఈ దంద ఎప్పటి మొదలు పెట్టినావు?
దందనా? ఏ దందా?
అదే నువ్వు చేసే బ్రోకర్ దందా.
అమ్మ బాబాయ్, అయినా దాన్ని బ్రోకర్ దంద అన్నారు, హెల్ప్ చేసుడు అంటారు.
ఏంది నువ్వు హెల్ప్ చేస్తావా?
ఆవు చేస్తా, నీకన్నా హెల్ప్ కావాలా చెప్పు.
మా బాయ్ పొక్క చిన్నగా ఉంది, కొద్దిగా హెల్ప్ చేస్తావా?
మీ రత్కోర్ మొక్కల చెప్పు.
హెల్ప్ చేస్తావా అంటే హెల్ప్ చేసుడు కాదు, సహాయం చేస్తావా అన్నట్టు.
అది ఇదా?
సరే గాని ఆ పసిగా లవ్ ఎక్కడికి వచ్చిందిరా?
ఇగో ఆ విషయం నీకు నేను తర్వాత చెప్తా, కానీ ఇవరికి నాకు లేట్ అయింది, నేను పోతానా. Bye bye.
బుజ్జి, వాళ్ళ అత్తాడు తయారు కాపో.
నేను తయారు కాను, ఇట్లనే ఉంటా.
నువ్వు ఎట్లున్నా సిక్కోలు ఉంటావు పో, మెచ్చుతాడు గాని.
వాళ్ళ అమ్మ పెళ్లి అయ్యా అన్నది, పెళ్లి సంబంధం ఎట్లా చూసిందిరా?
మాకేం తెలుసురా, మమ్మల్ని అడుగుతున్నావు.
అరే ఎవ్వరు వచ్చినా ఇట్లా వాడు వస్తారా?
అవునరా, ఎవడొచ్చినా కానీ ఇట్లాడే వస్తారా. వానితో మాట్లాడి మన అటే వెళ్ళకూడదాం.
అరే ఇద్దరు వస్తాను రా, వాళ్ళే కావచ్చు ఇట్లా.
ఏ మీరిద్దరు ఎటు పోతుర్రు?
పెళ్లి చూపులకు పోతాను.
అంటే నువ్వు విశాలం కూడా పోతావా? ఏ బ్రో, ఆమె మామూలు లవర్.
లవరా? లవర్ అయితే నాకేంది, నేను లవ్ చేసినా అని చెప్పాగా నువ్వు పెళ్లి సంబంధానికి ఎట్లా పోతున్నావురా?
నువ్వు లవ్ చేస్తే మావానికి ఏంది? ఏ పోనీరా, అలా అట్నే కొడతారు.
అరే వీళ్ళు పోతే పోండిరా, రాంగా చూసుకుందాం పా.
పోనీ. ఏ పారా నువ్వు, అట్నే కొడతారు.
ముత్తుడి వాడు పోతాడు కారా, వానికి విషయాలు నచ్చితే ఎట్లరా?
అరే నువ్వేం బాధపడకురా, వానికి నచ్చినా కానీ వాడు మళ్ళీ వచ్చేది ఇట్లాడే కారా, వాని సంగతి చూద్దాం.
రాని రాని బిడ్డ, వచ్చిర్రా, కాలు కడుక్కోండి. రాండి బిడ్డ రాండి, కూసోరు బిడ్డ, ఇలా కూసోరు. బుజ్జి, ఓ బుజ్జి, బుజ్జి, పిల్లగాడు వచ్చిండు రావే, నేను నీళ్ళు తెస్తావు బిడ్డ.
వాళ్ళు చెప్పింది నిజమే ఉన్నట్టుందే, అమ్మాయికి ఇష్టం లేనట్టుంది.
అరే అమ్మాయిని ముఖం చూస్తలేదంటే వాళ్ళు చెప్పింది నిజమే ఉన్నట్టుందిరా. వేరేటంలో చేసుకుంటే నీకేమవుతుంది? అవసరం ఇదంతా నీకు?
నేను అదే అనుకుంటున్నారా, చూద్దాం.
ఇగో బిడ్డ నీళ్ళ.
అరే ఈ సంబంధం వద్దురా. ఆల్రెడీ ఒక లవ్ చేసిన అమ్మాయిని నువ్వు చేసుకోండి కరెక్ట్ కాదురా. ఆల్రెడీ ఈ బాధ నువ్వు అనుభవించినావు కారా, ఎందుకురా మరి?
అవునరా, నేను పడ్డ బాధ అతను పడకూడదు, ఎందుకంటే ఆ బాధ నాకు తెలుసురా.
బిడ్డ అమ్మాయి నచ్చిందా మీకు?
మేము ఇంటికి వెళ్ళి ఫోన్ చేసి చెప్తాం అంటే. అరే పోదాం పారా.
అరే అత్తాన్రా.
రాని రాని. అవురా, సంబంధం నచ్చిందా? పిల్ల నచ్చిందా? అద్దానంగా కూడా ఉరికిర్రిగా.
కట్న కానుకలు మాట్లాడుకున్నారా? ఓకే వేసుకున్నారా సంబంధం?
సంబంధం ఓకే అయితే వీళ్ళు ఉంటారా రా?
బ్రో మీరు అనుకున్నట్టు వీడి సంబంధం ఓకే వేయలేదు. వానికి ప్రేమ విలువ తెలుసు కాబట్టి మీ ప్రేమను అర్థం చేసుకొని ఆ అమ్మాయిని వద్దనుకున్నాడు.
ప్రేమ విలువ నాకు తెలుసు బ్రో, ఆ అమ్మాయి ఇప్పుడు నీదే.
బ్రో నువ్వేం బాధపడకు బ్రో, ఇప్పుడే మావాడు ఫోన్ చేసి అమ్మాయి నచ్చలే అని చెప్తాడు.
హలో, అయ్యో నచ్చలేదా? సరే మీ ఇష్టం తీ.
అమ్మా ఫోన్ లేవలే.
వాళ్ళే పెళ్లి సంబంధ పోళ్ళు.
ఏంటిదట?
నువ్వు నచ్చలేదట, ఈ సంబంధం వద్దట.
అవునా?
బిడ్డ నువ్వు బాధపడకు, ఇది కాకుండా ఇంకో సంబంధం.
సరేనే.
బిడ్డ దొడ్డెంతో సాఫ్ చేసి రాపో, 2 రోజులు అట్లే ఉంటుంది.
సరే అమ్మా. పషిని కూడా అక్కడికి రమ్మంట. అసలు ఈ సంబంధం ఎట్లా క్యాన్సిల్ చేసిండో?
మీ దొడ్డి కాడికి పట్టుకొచ్చినావేందే?
మా పోరని రమ్మననే కలవడానికి, మాట్లాడుకుందామని.
మాట్లాడుకుంటావు మాట్లాడుకుంటావు, ఎందుకు మాట్లాడుకోవు? అయినా మీరు మాట్లాడుకునేటందుకు నేను మధ్యలో ఎందుకే?
ఏ నువ్వు ఉంటే నాకు కొంచెం ధైర్యమే. మా పోరడు వచ్చినాక నువ్వై గట్టు మూలకు కూసో, మేమిద్దరం మంచిగా మాట్లాడుకుంటాం. మాట్లాడుకుంటూ అయిపోయినాక ఇద్దరం కలిసి పోదామే.
ఏంది నేను మూల కూసో అన్నా? అయితే నేను ఈడుండా పీకు.
అబ్బా ప్లీజ్ ఉండే, ప్లీజ్, నీకు దండం పెట్టని కాలు మొక్కుతా, ప్లీజే ఉండే ప్లీజ్. అబ్బా నా కోసం ఉండే.
ఆపిగా, నీ గురించి నాకు తెలియదా? ఇప్పుడు గిట్నే అంటావు, కాలు మొక్కుతా నీ దండం పెడతా అంటావు, అవసరం అయిపోయిన తర్వాత పీక్ అంటావు.
అంతేగా అంతేగా.
ఏచ్చి నేను అట్లా కాదే, నీకు కూడా ఏమన్నా అవసరం అయితే నేను చేయనానే?
నాకేం అవసరం వస్తుంది నీతోని?
ఏమో రేపు ఇట్లా నువ్వు ఎవరితో నన్ను లవ్లో పడితే మీ పోరని చూడ్డానికో మీ పోరని కలవడానికో నేను నీతో రానానే?
నువ్వా? నువ్వేడత్తావు, నువ్వు మీ పోరంతో తిరుక్కుంటూనే ఉంటావు. నువ్వు ఇంకా నాతో మా పోరాన్ని చూడ్డానికి వస్తావా? అసలు నన్ను దేక్తావా?
నిజం, మీ కాబోయే పోరని మీద ఒట్టే పక్కా అత్తనే.
ఏంది ఆ రాకముందే అన్ని చంపుదామని ప్లాన్ వేసినావా అని? నీకు దమ్ముంటే నీ పోరని మీద ఒట్టేసి చూడే, అప్పుడు నేను నమ్ముతా, నీతో ఉంటా.
అంటే
అయ్యావు కదా, అంటే నా పోరాడు చచ్చినా ఏం కదా, నీ పోరాడైతే సావద్దు.
ఇగో నీ కోసం ఎత్తానండి, నా పోర మీద ఒట్టు, నీకు ఏ హెల్ప్ వచ్చినా నేను చేస్తా, సరేనా?
సరే సరే. అగో మీ బ్లాక్ సార్ వత్తాండు.
అవి వస్తుండే సప్పుడేకుండు.
ఇదేమన్నా ఫస్ట్ ఎపిసోడా అని ఏదో చూసుకునే చూసుకుంటారు.
నీకు లవ్ గురించి ఏం తెలిసే, ఆ ఫీల్ అనుభవించేటోళ్ళకే తెలుస్తుంది.
ఓరు సాంబు రాసుకోరా.
అది చెప్పేదేదో జర నన్ను చూసుకుంటే చెప్పలేవే, ఏదో ఆయన దిక్కే చూసుకుంటే చెప్తాను. ఆయన ఎటు పోడు, ఇటే వత్తాండు.
ఏ నువ్వు ఆగే.
ఏ విషు, దీని ఎందుకు తీసుకొచ్చినావు? మన మధ్యలో అడ్డంలో బుడ్డరకాన్ లెక్క.
ఏ పాషి, నువ్వు దాన్ని ఏమనకు, అది నా కోసమే వచ్చింది.
ఓ నీకోసం వచ్చిందా? అయితే ఓకే. అయితే మేము మాట్లాడుకోగా నువ్వు ఇక్కడ ఉండకు, అటు మూలకోయి కూర్చో.
అబ్బో ఇద్దరిద్దరే నేను కూర్చుంటా గానీ నేనేం మీ ముచ్చట్లు వినడానికి ఇడికి రాలే. ఇగో 10 అంటే 10 నిమిషాలు నేను ఈడుంటా, అంతలోపు నువ్వు ఎంతన్నా ముచ్చట పెట్టుకో. 10 నిమిషాలు దాటిందనుకో నేను నీకు చెప్పకుండానే మా ఇంటికి పీక్తా.
సరేనే, ప్లీజ్ నా కోసం గా మూలకై కూసో.
సరే పీక్తా తీయగా, నేనేమి ఈడుండా మీ ముచ్చట్లు వినుకుంటా.
అబ్బో, ఇల్లు చూసుకునేటందుకే 5 నిమిషాలు వీకింది, ఇంకో 5 నిమిషాలు అయితే నేను వీక్తా.
పోతున్నవా పిల్ల పోతున్నవా, పొడిసేటి పొద్దులే పోతున్నవా.
పోరుతోటి కాడికి పోయి ఏం చేస్తాను మరి? గిదివారా ఇంకా రాకపాయ, ఒకసారి పోయి చూసేస్తా.
చెప్పు.
దీన్ని ఏమన్నా సన్నాస దరిద్రుడా?
ఏహే, నేను అన్నది చెప్పు కాదు, ఏమన్నా విషయం చెప్పు అంటన్నా.
ఓ విషయం చెప్పాలా? చిచి, నువ్వే చెప్పు.
ఏ చెప్పు నువ్వే.
ఏ చెప్పు.
అబ్బా నువ్వే చెప్పు.
మీ చెప్పులు చీపుర్లు కాలిపోను, ఏదో ఒకటి చెప్పుకొని సావుర్రి. ఇంకో విశాల, ఇంకో 3 నిమిషాలే ఉన్నది, తర్వాత నువ్వు ఆగమన్నది నాగా, నేను మా ఇంటికి వీక్తా.
సరే సర్లే.
సరే సరేనే.
ఏ పోరు బీక్తే వీకని ఊరికే మధ్యలో డిస్టర్బెన్స్ చేస్తుంది, 2 నిమిషాలు 3 నిమిషాలని. మనం మంచిగా ముచ్చట్లు పెట్టచ్చు.
ఏ దాన్ని అట్లా అనకు, అది నా ఫ్రెండు. సరే గాని ఈ సంబంధాన్ని ఎట్లా క్యాన్సిల్ చేసినావు?
అది
అంటే నువ్వు విశాలం చూడబోతున్నావా? ఏ బ్రో, ఆమె మామూలు లవర్.
సంబంధం ఓకే అయితే వీళ్ళు ఉంటారా రా?
వానికి ప్రేమ విలువ తెలుసు కాబట్టి మీ ప్రేమను అర్థం చేసుకొని ఆ అమ్మాయిని వద్దనుకున్నాడు.
ఓహో, ఇదంతా జరిగిందా? ఎట్లయితే ఏంది, పెళ్లి చూపులు అయితే క్యాన్సిల్ చేసినావు. Thank you పషి.
ఓ, నీలో ఈ యాంగిల్ కూడా ఉందేంట్రా?
అయ్యో, ఉత్త షేకండేనా?
మరి ఇంకేం కావాలి?
వీలైతే 4 హగ్గులు, కుదిరితే 4 పెగ్గులు, కుదిరితే 4 పెగ్గులు.
మీ బతుకులు జడా.
హగ్గులా? దానికి ఇంకా టైం ఉంది కానీ. అవును, 4 పెగ్గులు అంటాను, నీకు మందు తాగే అలవాటు ఉందా?
ఏ చి ఆక్తు ఇంకా మందు అవుతారు వాళ్ళ? చిచి, నాకు అలవాట్లేదు.
ఏ తాగుతాడే తాగుతాడు.
నీకు తెలుసా నువ్వు వచ్చి పోసినావా నాకు మందు? ఇప్పుడు నచ్చిన మందు కలిపినావా నువ్వు? మాట్లాడచ్చు అట్లా? నీ సంస్కారమా? నీ గురువులు నీకు ఈ సంస్కారం నేర్పినరా?
ఏహే, గదింతోనే ఏమవుతున్నావు కానీ. అబ్బా, మా అమ్మ చెప్పిన పని మర్చిపోయి నేను ఇతను ముచ్చట్లు పెడతానా.
ఏం పని చెప్పు, నేను చిటికలో చేస్తా.
చేస్తావా? అయినా గీ పని నీతో చేపిస్తే మంచిగా ఉండదు. ఏ అద్దు.
చెప్పు, నీకోసం ఏదైనా చేస్తా. ఈ పెండకాలి అంతా క్లీన్ చేయమంటావా?
అదే అదే, కానీ నువ్వు చేస్తావా?
నేను హైదరాబాద్లో చేసే పనే ఇదే. అక్కడ పైసల కోసం చేస్తా, ఇక్కడ నీ కోసం చేస్తా.
చేస్తావు రా చేస్తావు, ఎందుకేయవు? అది చెప్తే సెప్టిక్ ట్యాంకే ఎత్తి వారు వస్తట్టున్నావు.
ఏంది నువ్వు హైదరాబాద్ చేసే పని ఇదా?
ఇదే అంటే పని చేస్తే నువ్వు నన్ను లవ్ చేయవా?
ఎందుకేయా, చేస్తా. మాకు అసలే ఫుల్ బర్రెలు ఉన్నాయి. ఈ పని అంతా మా అమ్మ నా ఒక్కదాంతోనే చేపిస్తాను. మంచి నువ్వు నన్ను లగ్గం చేసుకున్నావు అనుకో, ఇద్దరం కలిసి చేయొచ్చు, నాకు పని భారం మొత్తం తగ్గుతుంది.
అది ఇదా?
హైదరాబాద్ ఓడు కూడా తప్పుతుంది నాకు. మంచిగా బర్రెలను చూసుకుంటా నేను చూసుకుంటా బతకచ్చు.
సరే సరే, కానీ నేను వచ్చిన పనే మర్చిపోయినా. బర్రెలు వచ్చే టైం అయింది, ఇదంతా సాఫీ. నేను కూడా చేద్దును కానీ నాకు ఇలా సాధన అవుతలేదు.
అయ్యో, నీకు సాధన అయితే లేదా? నువ్వు కూర్చోరా, నేను చేస్తా కదా, నీకెందుకు?
నీ పరిచయమే స్నేహాన్నే పంచలే, ఈ స్నేహమే ఓ ప్రేమగా మారలే.
నీ పరిచయమే బంధాలే అల్లెలే, ఈ బంధమే విడని వరమాయలే.
నా కోసమే నువ్వు పుట్టావనిపిస్తూ ఉందే, నా కోసమో వరమై.
అబ్బా, ఇదానికి ప్రేమ దోమ అని చెప్పుకుంటా అంత మంచి అన్ని పనులు చేయించుకుంటాను, అన్ని పనులు తప్పించుకుంటాను. అమ్మా, వీళ్ళ అమ్మత్తాంది.